రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులని, కార్యకర్తల్ని కొంతమందిని పోలీసులు అరెస్ట్ చేయించారు. టీడీపీ మెయిన్ మెయిన్ కార్యకర్తలు అందరూ కామ్గా ఉన్నా కూడా వాళ్ళు వీళ్ళ గురించి ఏదైనా మాట్లాడాలన్నా, బెదిరించాలన్నా, రెచ్చగొట్టాలన్నా, ట్రోల్ చేయాలన్నా ఎప్పుడూ ఇలాంటి వివాదాస్పదమైన మాటలు మాట్లాడలేదు మేము, మీరెందుకు ఇలా మాట్లాడారు? ఇంతకీ ఈ ఇలా అంటే ఎలా మాట్లాడారు? వైసీపీ కార్యకర్తలు ఈ ఫ్లెక్సీ బోర్డుల మీద పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ, కింద రప్పరప్ప నరుకుతాం, పైన బైరెడ్డి బొమ్మ, కింద రప్పరప్ప నరుకుతాం. పుష్ప సినిమాలోని ఈ డైలాగులు ఇవి. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తూ ఇందులో ఏం తప్పుంది, సినిమాలో డైలాగ్ కూడా పెట్టడం తప్పేనా అన్నాడు. అయితే మేము అరెస్ట్ చేస్తాం, ఇలా రెచ్చగొట్టినట్టుగా మాట్లాడడం కరెక్ట్ కాదు, రప్పరప్ప నరకడం ఏమిటి, వీళ్ళేదో రెచ్చగొట్టినట్టుగా మాట్లాడడం, దానికి వాళ్ళు అరెస్ట్ చేయడం అంటే దాన్ని వాళ్ళు సీరియస్గా తీసుకున్నారు. ఐదేళ్ల పసిపిల్లను మానభంగం చేస్తే సీరియస్గా తీసుకునేది లేదు. ముప్పై ఆరు వేల మంది మిస్ అయ్యారు, దానికి వాలంటీర్లే కారణం అన్నారు. ఒక్కరూ కేసు పెట్టలేదు. ఏ తల్లిదండ్రులు మా అమ్మాయి మిస్ అయిందని కేసు పెట్టలేదు. దీని గురించి నో రెస్పాన్స్. నంద్యాల జిల్లాలో థర్డ్ క్లాస్ చదువుకునే అమ్మాయిని ఎయిత్ క్లాస్ చదువుకునే అబ్బాయిలు భంగమానం చేసి చెరువులో పడేశారు. ఇంతవరకు బాడీ దొరకలేదు. దీని గురించి సీరియస్నెస్ లేదు. అవతల పార్టీ వాళ్ళు ఏదైనా టార్గెట్ చేస్తే డైరెక్ట్గా మెయిన్ క్యాండిడేట్ని టార్గెట్ చేశారు కాబట్టి దాన్ని సీరియస్గా తీసుకుంటారు. లప్పలప్ప నలుకుతాం అంటే వీళ్ళకి కోపం వచ్చింది. ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా ఇంత కోపం అయితే రాదు. శబాష్, ఇది రాజకీయం అంటే.